ఆ Janam TV దుమ్ములేపే ముచ్చట్లతోటి ఇగో గుసగుస ముచ్చట్లు మస్తుగానే పట్టుకొచ్చిండు శ్రీశైలం తాత. ఇయ్యాల సుత తయారున్నట్టే కదా. ఇక మొట్టమొదలు అయితే రాజీవుని జీవితం దేశానికి అంకితం. అదేనులా రాజీవ్ గాంధీ సార్ ఉన్నాడు కదా, గప్పట్ల ప్రధానమంత్రి చేసిండు. గా రాజీవ్ గాంధీని గిదే రోజు అనుకోరాదు, గట్లా ఉన్నారు కదా గా శ్రీలంకల్లో ఏమో అంటారు ఎల్టీటోళ్ళు. గిదే ఆ పెరంబదూర్ల బాంబులు పెట్టి ఆయనత జనాల మధ్యలో ఉన్న ప్రధానమంత్రి సార్ను ఇవాళ కనరాకుండా చేసిర్రులా. ఇక ఒక్కసారి ఆ రాజీవ్ గాంధీకి Janam TV తరపున నివాళులు అర్పిద్దాం. ఏది ఏమైనా దేశం కోసం పోరాడిన వాళ్ళు ప్రధానమంత్రి పదవులు ఉండగానే ఇద్దరు జీవిడిసిర్రు. గదే వాళ్ళమ్మ, ఇగో ఇగో ఆయన రాజీవ్ గాంధీ భారతదేశం యొక్క ఏడవ ప్రధానమంత్రి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుండి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు పదవిలో ఉన్నాడు. పంతొమ్మిది వందల నలభై నాలుగు ఆగస్టు ఇరవైన బాంబేలా ఇప్పుడు ఉన్న బొంబాయి ఉంది కదా, అగో గాడ పుట్టిండు సారు. ఆయన తల్లి ఇందిరాగాంధీ ప్రధానమంత్రి, తండ్రి ఫిరోజ్ గాంధీ పార్లమెంటు సభ్యులు. విద్య మరియు ప్రాథమిక జీవితం అంతా సారథి రాజీవ్ గాంధీ డీన్ స్కూల్లో విద్యాభ్యాసం చేసిండు. ఆయనతో ఇంగ్లాండ్లోని ట్రినిటీ కాలేజీ, క్యాంబ్రిడ్జ్ మరియు ఇంపీరియల్ కాలేజీ లండన్లో చదివిండు. అక్కడి నుంచే సోనియా మైనోను కలుసుకొని పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో లగ్గమాడిండు. ఆయన వృత్తిపరంగా ఇండియన్ ఎయిర్లైన్స్లో పైలట్గా పనిచేసిండు. రాజకీయాల్లో ఆసక్తి లేకపోయినా కూడా రాజీవ్ తమ్ముడు సంజయ్ గాంధీ పంతొమ్మిది వందల ఎనభైలో విమాన ప్రమాదంలో మరణించడంతో తల్లి ఇందిరాగాంధీ అభ్యర్థి అయిన రాజకీయాల్లోకి ప్రవేశం చేయమని చెప్తే అప్పుడే ప్రవేశం చేసిండు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో అమేధి నియోజకవర్గం నుండి లోక్సభకి ఎన్నికయ్యారు. ప్రధానమంత్రి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఇందిరాగాంధీ హత్య అనంతరం రాజీవ్ గాంధీ నలభై ఏళ్ల వయసులో ప్రధానమంత్రి పదవిని స్వీకరించిండు. ఇది భారతదేశ చరిత్రలో అత్యంత పిన్న వయసులో ప్రధానమంత్రి అయిన సందర్భం. ఆయన పాలనలో టెక్నాలజీ, టెలికమ్యూనికేషన్ రంగాల్లో ఆధునీకరణకు ప్రాధాన్యత ఇచ్చారు. అయితే బోఫోర్స్ కుంభకోణం వంటి వివాదాలు ఆయన పరిపాలనపై మచ్చ వేసినాయి. పంతొమ్మిది వందల తొంభై ఒకటి మే ఇరవై ఒకటి నాడు తమిళనాడులోని పెరంబదూరులో ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్న సమయంలో ఏడికేళ్ళొచ్చిందో ఏం కథనో కానీ ఒక మహిళ Liberation Tigers of Tamil Eelam సభ్యురాలైన ఆమె ఆత్మాహుతికి దాడిపడి రాజీవ్ గాంధీని ప్రాణం విడిచినట్టు చేసిందులో బాంబు వేలి. ఈ ఘటనలో ఇంకొంతమందికి కూడా ప్రాణాలు కోల్పోయినాయి. ఆయన స్మృతిలో అక్కడ రాజీవ్ గాంధీ స్మారక స్థలాన్ని నిర్మించిండ్రు. రాజీవ్ గాంధీ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో భారతదేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న మరణానంతరం ప్రదానం చేయబడింది. ఆయన స్మృతిలో ప్రతి సంవత్సరం ఆగస్టు ఇరవైన సద్భావన్ దివాస్గా జరుపుకుంటుండ్రు. రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ హైదరాబాద్లో మరియు రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం ఇది కూడా హైదరాబాద్లోనే. గిట్లా అనేక పేర్లు రాజీవ్ గాంధీకి పెట్టిర్రు. ఇంత గొప్ప నాయకుడిని కోల్పోవడం చాలా బాధాకరమే.
ఈ రోజు రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా Janam tv కూడా నివాళులు అర్పిస్తుంది. అరే ఒక దిక్కేమో ఉడకపోతా ఉడకపోతా అంటే ఉడకపోతా, అయితే ఎండాకాలమేనా ఇది? మంచి మే రోని కార్తె అంతే ఎట్లుంటాయి ఇక ఇక రెండు రోజులు అయితే రోని కార్తె సురువు అయితే ఎండలు సంపుడు చంపుతుంటాయి. మరి ఇదంతా బాగానే ఉంది కానీ పొదుగు అలాగానే వానదేవుడు వచ్చి ఉర్రు ఉరుకొస్తున్నా అనుకోరాదు. ఆయనతో రైతన్నలు అయితే ఆగం చేసిండు. ఇగో నిన్న సూత పొదుగుంజాలకి నిర్మల్ జిల్లా ఖానాపూర్ కాడ వానవాడి రైతన్నలు ఏ సూతాగమయ్యరు. అకాల వర్షానికి తడిసి ముద్దైన వరి ధాన్యం కొనుగోలు ఆలస్యం చేయడంతో నష్టానికి కారణమంటున్న రైతన్నలు. నిర్మల్ జిల్లా ఖానాపూర్ పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ యార్డు ప్యాక్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రంలో రాత్రి పొట్టు పొట్టు కురిసిన వానకు మొత్తం ధాన్యం అంతా తడిసి ముద్ద అయిపోయింది. సెంటర్ నిర్వాహకులు తమ ధాన్యాన్ని సకాలంలో కొనుగోలు చేస్తే ఇంత కవర్లు కూడా ఇస్తే ఏం కాకపో అని రైతన్నలు ఆవేదన వ్యక్తం చేసిర్రు. ఆరుగాలం ఎంతో కష్టపడి పండించిన పంట చేతి రాకపోయేసరికి, వానల కొట్టుకుపోయేసరికి ఇదంతా ప్రభుత్వ నిర్లక్ష్యమే అని రైతన్నలు ఆవేదన వ్యక్తం చేస్తుర్రు. సెంటర్ నిర్వాహకులు అతి త్వరగా ధాన్యాన్ని కొనుగోలు చేస్తే ఈ తిప్పలేముండవు కానీ రైతన్నలు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు అనుకోరాదు. ఏది ఏమైనా సూత ఆరు నెలలు కష్టపడి ఒక్క రోజుల కథమైపోతే అయిపోయేదానికి మీరు కొనుక్కోపోయేసరికి ఈ వరి ధాన్యం తడిచింది కాదు సార్లు. ఈ సెంటర్లలో జర దెబ్బ దెబ్బ వరి ధాన్యం కొని రైతన్నలకు జర మేలు చేయరు సార్లు. ఆ నిన్న మొన్నటి దాకా ఏం నడుస్తుంది ఇలా రాష్ట్రంలో అంటే అందాల భావాలను మొత్తం ఏడికాడికి అక్కడ ఇక్కడ అంతటా ఎక్కడనక్కడ తిప్పేసి ఆయన రెండు వందల కోట్లు గుత్తకు తీసుకుపోయి ఇగో ప్రపంచం మొత్తానికి పరిచయం చేస్తున్నా అని ఏడ ఖర్చు పెట్టిర్రో ఏం కథ కానీ జవాబు లేని ఆధారం అయితే అయిందని ఇగో మన సిపిఐ నారాయణ సార్ చెప్పగానే చెప్పిండు అనుకోరాదు. కాంగ్రెస్ నాయకులకి ఏం పని లేదు, పాలన పక్కకి పెట్టిర్రు, అనామాతం అందాల భావనెమ్మడి తిరుగుతుర్రు. ఇది నేను అంటున్నా ముచ్చట కాదు, సిపిఐ నారాయణ సారే అంటుండు. ఒకసారి ఏమంటుండు ఏం కథ చూసేద్దాం. ప్రపంచ అందాల భామలంతా తెలంగాణలో తిరుగుతుంటే ఈ కాంగ్రెస్ నాయకులు, ప్రభుత్వ పాలకులు, ఆయనతో ప్రభుత్వ గవర్నమెంట్ ఉద్యోగస్తులు అందరికీ ఏం పని లేక వీళ్ళెమ్మడి తిరుగుతుర్రా అని సిపిఐ నారాయణ సారు గిట్ల గట్టిగానే అరుచుకుండు. వీళ్ళకన్యా టిక్ టాక్ పోరడే నయ్యము పో, టిక్ టాక్ తరుణ్ అని అందాల భావం లెక్క ఎంత సొల్లుగా నడుస్తుంటాడు, ఎంత యాప్ చేస్తుంటాడు. గా పోరని పెట్టి ఏదైనా వీడియోలు చేస్తే పైసలు వస్తాయి కానీ ఈ అందాల భావాలు ప్రపంచానికి పరిచయం చేస్తా అని చెప్పి ఉన్న కోట్లు కోట్లు ఖర్చు పెడుతుర్రేంద్ర నాయన అనేది చాలా మంది అయితే గుసగుస పెట్టుకుంటుర్రు.
వాళ్ళ వస్తువులు తయారు చేసి వీళ్ళు బొమ్మలు ఒకటి అమ్ముకుంటారు. ఇట్లాంటి కార్పొరేట్ రంగానికి బానిసగా వచ్చేటువంటి వాళ్ళకి ఇక అందాల పోటీలు పెట్టి దానికోసం పెద్ద ఖర్చు పెట్టి తిరిగి సొంగలు కూర్చు ఖర్చుకుంటే ఎలా లాభం? ఆ డబ్బులేదో.
ఏ ఈ బీజేపీలకు ఏం పని లేదే లేదు. ఊ అంటే ఆ అంటే ఏదో వీడియోలు, ఏ వీడియోలు, ఆ వీడియోలు, ఈ వీడియోలు తెచ్చి తయారు చేసి ఇగో గిట్ల సోషల్ మీడియాలోకి ఇప్పుతున్నారట. ఏ ఇది నేను అంటున్నా అనుకుంటారా? ఇట్లా నేను కాదు, కాంగ్రెస్ అద్దంకి దయాకర్ సార్ అంటుండు. అవును మరి మన బీజేపీ కేంద్ర మంత్రి సార్ ఉన్నాడు కదా కిషన్ రెడ్డి సారు, ఉట్లా అదేమంటారు నాకు వస్తున్నాడు సార్ నోట ఏమన్నాడో వినుర్రి, నలుకుట్లం లెక్కనే ఉంటాడట. ఇది నేను అంటున్నది కాదు, ఇగో అద్దంకి దయాకర్ సార్ అంటుండు. మరి ఎట్లా అన్నాడు, ఏం కథ, ఎందుకు అన్నాడు, అంత అరుచుకుందాం పరి.
మీరు చేస్తున్న కామెంట్ చూస్తే థూ అనిపిస్తుంది మిమ్మల్ని చూస్తే. బూతు మీరు నీ మీరు మళ్ళీ పవిత్రం అని చెప్పుకుంటారు, సిగ్గు లజ్జలే. కిషన్ రెడ్డి నడిపిస్తుండా సోషల్ మీడియా, మరి ఇంకెవరైనా నడిపిస్తుండో నాకు తెలియదు. చూస్తానికేం నల్లికుట్టలాగా కనపడతావు కానీ ఇలాంటి భాషనా ఇదా? సిగ్గు లజ్జ ఉందా ఆ భాషతో?
భారతీయ జనతా పార్టీ కాదే కాదు, బూత్ జనతా పార్టీ అట. బీజేపీ సోషల్ మీడియా వాళ్లకు ఏం పనే లేదు, ఇష్టం వచ్చినట్టు నా మీద అడ్డమైన రాతలు రాస్తుర్రా అని ఇగో అద్దంకి దయాకర్ రావు సారు కిషన్ రెడ్డిని గిట్ల పట్టుకొని నల్లికుట్లోడు అని చెప్పిండు. వాళ్ళ మీద కేసు పెడదామంటే ఆయన ముఖం కూడా కనబడతలేదు. ఏముంది, ఏడుకేలో పాత వీడియోలు తీస్తుర్రు, ట్రోల్ చేసి అడ్డగోలుగా వైరల్ చేస్తుర్రు. కాంగ్రెస్ వాళ్ళు అంటేనే ఇగో కళ్ళల్లో పొడుచుకొచ్చినట్టుంది బీజేపీ వాళ్ళ, కానీ సారికి ఇట్లా చెప్పకనే చెప్తున్నాను రాదు గట్టిగానే.